పూజా గదిలో తప్పనిసరిగా ఉండవలసిన ఏడు వస్తువులు ఇవి. వీటి వల్ల మీ అదృష్టం, విజయం రెట్టింపు అవుతుంది. దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ వస్తువులేంటి, వాటి ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. దీపం. హిందూ సాంప్రదాయం ప్రకారం ఉదయం, సాయంత్రం దీపం వెలిగించటం ఒక ఆచారం. ఇది జ్ఞానాన్ని సూచిస్తుంది. చీకటిని పారద్రోలుతుందని నమ్ముతారు. మంచి మార్గం వైపు నడిపిస్తుందని భావిస్తారు. అందుకే పూజా గదిలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ఇది జ్ఞానం, ఆధ్యాత్మిక అభివృద్ధికి ప్రతీక. జీవితంలో సానుకూలతను పెంపొందించేందుకు దీపం ఉత్తమమైన మార్గంగా పరిగణిస్తారు. పూజా గదిలో దీపం వెలిగించిన తరువాత దానంతట అది కొండెక్కేంత వరకు ఉంచాలి. ధూపం. పూజా గదిలో తప్పనిసరిగా అగరబత్తులు వాడతారు. ఈ ధూపం స్టిక్స్ నుంచి వచ్చే పొగ పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీనికి శుద్ధి వైద్యం చేసే లక్షణాలు కలిగి ఉంటాయి. క్రమం తప్పకుండా ఇంట్లో ధూపం వేయటం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. వాటి నుండి వెలువడే సువాసన మనసుని ప్రశాంతపరుస్తుంది. గంట. గంట లేకుండా ఏ పూజ పూర్తి కాదు. పూజ పూర్తయిన తరువాత గంట కొడుతూ హారతిస్తారు. దీని ప్రతిధ్వని శుద్ధి చేసే లక్షణాన్ని కలిగి ఉంటుందని నమ్ముతారు. దీని నుంచి వెలువడే శబ్దం గాలిలో ఉండే సూక్ష్మజీవులను తొలగిస్తుంది. ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది. సానుకూల శక్తులను ఆహ్వానిస్తుంది. పూజా గదిని పవిత్రం చేస్తుంది. లోతైన ఆధ్యాత్మిక భావాన్ని మెరుగుపరుస్తుంది. తాజా పూలు. హిందూ సాంప్రదాయంలో పువ్వులు లేకుండా పూజ పూర్తి కాదు. ఇవి స్వచ్ఛతకు చిహ్నం. దేవతలను ప్రసన్నం చేసుకునేందుకు ఉపయోగపడతాయి. ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. పూల వాసన శాంతియుత వాతావరణాన్ని పెంపొందిస్తుంది. భక్తుడి మనసును శుద్ధి చేస్తుంది. పూజా గదిలో తాజా పుష్పాలు దేవునికి సమర్పించటం వల్ల దైవంతో సంబంధం మెరుగుపడుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.